మఖ్తల్ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి, ఈ ప్రాంత సమస్యలపై పూర్తి అవగాహన ఉంది. ఈ నెల 9న revanth reddy ఆధ్వర్యంలో ఉమ్మడి జిల్లాపై రివ్యూ సమావేశంలో మఖ్తల్ MLA వాకిటి శ్రీహరి మఖ్తల్ నియోజకవర్గ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నానని, ఈ ప్రాంత సమస్యలపై పూర్తి అవగాహన ఉందని, నియోజకవర్గంలో రోజుకు కనీసం 18 గంటలు కష్టపడుతున్నానని మఖ్తల్ MLA వాకిటి శ్రీహరి అన్నారు. మఖ్తల్ ప్రాంత వాసులు తన మీద ఎంతో నమ్మకంతో దాదాపు 18,000 మెజారిటీతో గెలిపించారని అన్నారు. గత 30 ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నానని, తన గురించి మఖ్తల్ ప్రజలతో పాటు సీఎం revanth reddy, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీతక్క, శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గార్లకు మరియు మంత్రులు, నాయకులు అందరికీ తెలుసునని అన్నారు. సీఎం revanth reddy, ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే మరియు ఇతర నాయకుల ఆశీస్సులో తనకు పోటీ చేసే అవకాశం వచ్చిందని, ప్రజలు ఆశీర్వదించారని తెలిపారు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా రివ్యూలో భాగంగా విద్య, వైద్యం, సాగు, నీటి రంగంపై మఖ్తల్ ప్రాంత వాసులు ఎదుర్కొంటున్న సమస్యలను సీఎం revanth reddy గారి ఆధ్వర్యంలో జరిగే సమావేశంలో ప్రస్తావించి వాటి పరిష్కారానికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఇప్పటికీ నియోజకవర్గం కొరకు దాదాపు 40 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుండి తీసుకొచ్చానని తెలిపారు. ఈ విధంగా మఖ్తల్ నియోజకవర్గ అభివృద్ధి కోసం తాను తాపత్రయపడుతుంటే కొందరు తనపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారని వాపోయారు. మఖ్తల్ ప్రాంత అభివృద్ధి కోసం తాను కట్టుబడి ఉన్నానని, అందరూ కలిసి వచ్చి విలువైన సూచనలు, సలహాలు అందించి ఈ ప్రాంతం కోసం కలిసి రావాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో నేతలు లక్ష్మారెడ్డి, చంద్రకాంత్ గౌడ్, మండల అధ్యక్షుడు గణేష్ కుమార్, కొల్ల వెంకటేష్, గడ్డంపల్లి హనుమంతు, సూరయ్య గౌడ్, వల్లంపల్లి లక్ష్మణ్, శ్రీనివాస్, అడెం శ్రీనివాస్, గడ్డంపల్లి రమేష్, కావలి రాజేందర్ గారు మరియు తదితరులు పాల్గొన్నారు.
అనునిత్యం పొద్దుగల సాయంత్రం డిస్కస్ చేసుకుంటూ ఎవరికి కూడా వేరే ఆలోచన లేదు, ఒకటే ఆలోచన, మక్తల్కి మనం ఏం చేద్దాం, మక్తల్ని ఎట్లా డెవలప్మెంట్ చేద్దాం అనే కాన్సెప్ట్ ముందుకు పోతా ఉన్నాం. అదే తపనలో ఉన్నాం, అదే తాపత్రయంలో ఉన్నాం. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న చిరుమలు సంఘటనలు చేసి వాళ్ళేదో ఆనందం పొందుతామంటే అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తూ అటువంటి ఎవరు కూడా ప్రజలు నమ్మరు, at the same time party నమ్మదు. నన్ను 32 సంవత్సరాలకి పార్టీ చూసింది, 28 సంవత్సరాలకి నాకు అవకాశాలు ఇచ్చింది, ఏనాడో అవకాశాలు. ఇది ఒక్కటే కాకుండా నేను చూశాను కదా, ఒక ఎలక్షన్స్ లో కూడా ఎన్నో రూమర్స్ క్రియేట్ చేసినా కూడా ఇక్కడ ప్రజలు నమ్మలే. ఇటువంటి ఎన్నో రూమర్స్ క్రియేట్ చేస్తే ఇక్కడ ప్రభుత్వం కూడా నమ్మదు, పెద్ద మనుషులు నమ్మరు. కాబట్టి దయచేసి ఇటువంటి విషయాలు జరిగినప్పుడు ఉత్తమ్ కుమార్ గారు, భట్టి గారు, దుద్దిళ్ళ శ్రీధర్బాబు గారు, సీత గారు అందరు కలిసి శ్రీహరి అయితే బెటర్ ఉంటుందని చెప్పేసి, ఇన్ని సంవత్సరాలకి శ్రీహరి మేము చూస్తున్నాం, శ్రీహరి అయితే బాగుంటుందని చెప్పేసి నమ్మకంతో టికెట్ ఇస్తే ఆ నమ్మకాన్ని ఎక్కడ వమ్ము చేయకుండా ఎలక్షన్లో కానీ గెలిచిన తర్వాత కానీ ప్రతి దగ్గర ప్రతి సందర్భంలో కూడా అందరినీ కలుపుకుపోతూ, అందరినీ మెప్పిస్తూ, అందరితో అందరినీ ఒప్పిస్తూ ముందుకు పోతున్న సందర్భంలో ఈ రోజు ఏ అభివృద్ధి కావాలన్నా మక్కలు కూడా మనం కేటాయించాలి, లేకపోతే శ్రీహరి అడుగుతాడు అనేటువంటి ఆలోచన విధానాన్ని మొత్తం రేవంత్ అన్న కానీ చంద్ర దృష్టికి తీసుకొచ్చి వాళ్ళ మన్ననలు పొంది రేవంత్ అన్న నన్ను చూసిండు.
మొత్తం ఆయన తాను పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పటికించి ముఖ్యమంత్రి అయ్యేదాకా ఆయన తీసుకున్నటువంటి 30 నుంచి 40 కార్యక్రమాల్లో ప్రతి కార్యక్రమంలో మక్తల్ పార్టిసిపేషన్ ఏర్పాటు చేసి నాకు ఒక అవకాశాన్ని ఇచ్చి, ఒక బాధ్యత ఇచ్చి, ఆ బాధ్యతని పరిపూర్ణంగా నేను నిర్వహించినందుకు నాకు ఆయన టికెట్ కట్టబెట్టారు. ఆయన భట్టి గారు, ఉత్తమ్ గారు, పెద్దలందరూ కూడా మల్లికార్జున గారి ఆశీర్వాదం నన్ను ఈ స్థాయికి తీసుకురావడం జరిగిందన్నమాట.